Hi friends, welcome to Gurvigna's kitchen. ఇవాళ మనం బోటి బుడ్డ చెనుగుల కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా బాగా కడిగి పెట్టుకున్న బోటీని హాఫ్ కేజీ తీసుకొని ఒక కుక్కర్లో వేసుకొని కొద్దిగా నీళ్లు పోసుకొని స్టవ్ పై పెట్టి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత దాన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ముందే ఉడికించి పెట్టుకున్న బోటీని వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వలన మనకి ఎటువంటి స్మెల్ రాకుండా చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజ్ ఆనియన్, మూడు పచ్చిమిర్చి, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసుకొని బాగా మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని కొద్దిగా జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, ముందే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ వేసి బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. ఇలా వేయించుకున్న తర్వాత మనం ముందే పేస్ట్ చేసి పెట్టుకున్న గ్రీన్ పేస్ట్ కూడా వేసి బాగా ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా కల్లుప్పు వేసి అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత కొద్దిగా గరం మసాలా, కొద్దిగా కారం పొడి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి వేసి బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఒక కప్పు పితికి పప్పు వేసుకుంటున్నాను. ఇది ఆప్షనల్ ఫ్రెండ్స్, నా దగ్గర ఉంది కాబట్టి నేను వేసుకుంటున్నాను. ఇలా పితికి పప్పు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. వేసుకున్న తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న బుడ్డ శనగలు కూడా వేసుకొని బాగా వేయించుకొని ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఒకసారి కలిపి మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న బోటీని కూడా వేసి ఒకసారి అంతా కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల నుంచి పది నిమిషాల వరకు బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మూత తీసి ఒకసారి అంతా కలుపుకొని ఒక కప్పు నీళ్లు వేసి బాగా ఉడికించుకోవాలి.
ఒకసారి టేస్ట్ చూసి కొద్దిగా ఉప్పు తక్కువైతే మనం ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఉప్పు తక్కువ ఉందని కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత మూత పెట్టుకొని ఐదు నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, వీడియోలో చూపిస్తున్న విధంగా గట్టిపడ్డాక మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బోటి బుడ్డ శనగల కర్రీ రెడీ అవుతుంది.
ఓకే ఫ్రెండ్స్, మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Okay, thank you friends.